గురుభ్యో నమః. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మనకి ఈ కార్తీక మాసంలో ఈ నవంబర్ నెలలో మనకి పుష్యమి నక్షత్రం గురువారం వచ్చింది. ఎందుకంటే గోల్డ్ లక్కీ డే అన్నమాట. గోల్డ్ కొనేదానికి లక్కీ డే. ఎందుకంటే మనకు లక్ష్మీదేవి మెట్టినిల్లు బంగారం, పుట్టినిల్లు వెండి. బంగారు ఇప్పుడు చూడండి, మన భారతదేశంలో కావచ్చు, ప్రపంచ దేశాల్లో కావచ్చు, ఈ బంగారు నిల్వలు ఎక్కువ పెట్టుకుంటూ ఉన్నారు. ఎందుకు పెట్టుకుంటూ ఉన్నారు? మన బంగారు నిల్వలు ఎంతైతే ఉంటుందో దానికి సరి సమానంగా మనము అత్యధిక స్థాయిలో ఉంటాము, దానికి తగ్గట్టుగా మన యొక్క పరపతి ఉంటుంది అని దాంట్లో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బంగారాన్ని కొనండి అంటే నేను దీనికి ఫోర్స్ చేయడం లేదు. ఎందుకంటే బంగారం అనేది మనకు సేఫ్టీ. అది కూడా ఇలాంటి నక్షత్రాల్లో మనం కొన్నప్పుడు బంగారాన్ని కొంటూనే ఉంటాము, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి 20 మనకి ఈ నవంబర్ నెల పుష్యమి నక్షత్రం గురువారం రోజు 21వ తారీఖు మనకు వచ్చింది. అయితే అందులో షష్ఠి అనే తిథి కూడా ఉంది మనకి. చాలామంది షష్ఠి ఉన్న రోజు కొనుక్కూడదు అని పండితులు పామరులు చెప్తూ ఉంటారు. అయితే ఈ పుష్యమి నక్షత్రం మనకి ఆల్రెడీ మనకి బుధవారమే స్టార్ట్ అయింది. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రం మీరు కరెక్ట్గా ఐడియా వేసుకోండి. ఉదయమే మీరు అన్ని కార్యక్రమం ముగించుకొనేసి స్టోర్కి బిఫోర్ వెళ్ళిపోండి. వెళ్ళిపోయేసి కనీసం వీసమిత్తమైనా కానీ, 1 గ్రామైనా కానీ, అర గ్రామైనా కానీ ఎంతో కొంత మీరు బంగారాన్ని కొనే ప్రయత్నం చేయండి. నేను ఎందుకు చెప్తానంటే మీరు బంగారం ఎంత కొంటూ ఉంటారో అంత సంపద మీ ఇంట్లో పోగైతూ ఉంటుంది. అనేక మార్గాల్లో భూములు కొనొచ్చును, గృహాలు కొనొచ్చు. బంగారం మీరు అనేది స్టార్ట్ చేయాలి. మనం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడు సంపద మన ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మీరు 21వ తారీఖు మనకు గురువారము పుష్యమి నక్షత్రము మధ్యాహ్నము మీరు 2:30 నుంచి 4:30 మధ్య, మధ్యాహ్నము 2:30 నుంచి 4:30 మధ్య మీరు కనీసము 1 గ్రాము గోల్డు, లేదు వీసం గ్రాము గోల్డు, లేదు 500 కావచ్చు, 100 రూపాయలు కూడా మీకు బంగారాన్ని షాపుల్లో అమ్ముతూ ఉంటారు. కాబట్టి దాన్ని కొనే ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే కొంటారో మీ ఇంట్లోకి సంపద అనేది అనేక మార్గాల్లో వస్తూ ఉంటుంది. ఇంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ గురువారం రోజు గురు పుష్యమి రోజు lucky day, gold lucky day. కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ కొనే ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.